Hello my dear friends, ఈరోజు జామీ సుబోధలో ఓ ముఖ్యమైన విషయం, విశ్వానికే ఉపయోగపడే విషయం, మనందరికీ తెలిసిన విషయం, కానీ ఆచరణ చేయలేని విషయం మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. ముఖ్యంగా ozone day, ozone day September పదహారు అంటే రెండు రోజుల క్రితం. అప్పుడే ఈ వీడియో చేయవలసింది, కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాను. ఏది ఏమైనా రెండు రోజుల క్రితమే కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ అందించాలనే ఆలోచనతో ఈ వీడియో అందిస్తున్నాను. అంటే నేను ఉపాధ్యాయుడిగా తెలుగు అయినప్పటికి కూడా ప్రపంచ జ్ఞానాన్ని కూడా చాలా విషయాల్లో నేను పరిశీలన చేశాను. ముఖ్యంగా ఒరిజినల్గా నేను సోషల్, చాలామంది తెలియదు, జామి తెలుగు గురువు కదా, తెలుగు మాస్టర్ కదా అనుకునే, కానీ నా బ్యాక్గ్రౌండ్ వరకు చాలా వరకు సోషల్ అన్నమాట. అయితే ఇక్కడ సోషలా తెలుగు అని పక్కన పెడితే అందరికీ ఉపయోగపడిన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను నాకు తెలిసిన పరిజ్ఞానం ప్రకారం. ముఖ్యంగా ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, మొన్న సెప్టెంబర్ పదహారున మా స్కూల్లో, అంటే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దొమ్మేరులో ఈ ఓజోన్ డే చేసాం. ఓజోన్ డే చేసేటప్పుడు నేను పర్లేదు పది నిమిషాలు మాట్లాడగలను కదా అనుకున్నాను నేను ఓజోన్ మీద. ఎందుకంటే ఒకటి బ్యాక్గ్రౌండ్ సోషల్, గతంలో కాంపిటేటివ్గా చదివాం, అదేవిధంగా కొంత పరిజ్ఞానం ఉంది అని అనుకున్నాను నేను. అయితే ఆ సమావేశంలో మా ప్రధాన ఉపాధ్యాయురాలు వారు శ్రీమతి శ్యామలారాణి గారు మాట్లాడుతున్నారు. వారు సుమారు ఒక అరగంట మాట్లాడారండి. కేవలం ఓజోన్ ఓజోన్ అనేది పొర ఎలా పనిచేస్తుంది, ఎలా అది ఇబ్బంది పడుతుంది, దాన్ని ఎలా రక్షించాలి, వాయువులు, కిరణాలు, అసలు వాతావరణం, పొరలు, ఇలా చాలా పిల్లలకి అక్కడ ఆ మీటింగ్లో పిల్లలకి చెబుతూ ఉంటే విద్యార్థులతో పాటు నేను కూడా చాలా చక్కగా విన్నానండి. చాలా మీటింగ్లో చెబుతూ ఉంటే మనకు తెలిసిన విషయమే కదా అనుకుంటాం, కానీ చాలా తెలియని విషయాలు మేడం గారు ప్రస్తావించారు. అసలు ఒక్క ఇలా ఓజోన్ అని కాదండి, సహజంగా ఏదైనా సైన్స్ ప్రోగ్రాలు అయినా, మొన్న ఇటీవల మాకు ఆగస్టు ఇరవై తొమ్మిదిన మన తెలుగు భాషా దినోత్సవం జరిగినప్పుడు వారికి మైక్ ఇస్తే అసలు విడిచిపెట్టరండి. మనం బ్రేక్ చేయాలి తప్ప విడిచిపెట్టరు. అంత అనర్గళంగా మాట్లాడగలుగుతున్నారు. వాస్తవం అండి నేను చెప్పేది. ఇదేదో మా హెచ్ఎం గారు నేను పొగుడుతున్నాననే విషయం కాదండి, వాస్తవం. నేను ఈరోజే కనుక్కున్నాను మేడం గారిని. మేడం గారు, నేను వచ్చిన తర్వాత సుమారు మూడు నాలుగు సార్లు మీటింగ్లో మాట్లాడడం చూశాను. ఒకసారి మా తెలుగు భాషా దినోత్సవం నాడు మాట్లాడారు. అదేవిధంగా ఒక సైన్స్ సంబంధించిన విషయంలో ఒకసారి మాట్లాడారు. ఒకసారి స్టాఫ్ మీటింగ్లో కూడా చాలా అమూల్యమైన విషయాలు మాట్లాడారు. తర్వాత నిన్న మొన్న ఓజోన్ డే సెప్టెంబర్ పదహారున కూడా చాలా సుదీర్ఘంగా మాట్లాడారు. మీరు ముందుగా ప్రిపేర్ అవుతారా ఏంటి అసలు? ఎందుకంటే మీ రిటైర్మెంట్ దగ్గరికి వచ్చేసారు, ఇంత పరిజ్ఞానం ఎలా ఉంది? చాలా వరకు నేను మర్చిపోతూ ఉంటాను. నేనేను కాదండి, ఇంకా యంగ్స్టర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా అలాగే అంత పరిజ్ఞానంతో మాట్లాడడం నేను ఎక్కడ చూడలేదు. నేను మీరు మీరు ఏమైనా ప్రిపేర్ అవుతారంటే ఆవిడ వాస్తవంగా చెప్పిన విషయం ఏంటంటే, లేదు మాస్టర్, నేను ఏ విషయం ప్రిపేర్ అవ్వనండి, నాకు అలా మైక్ ఇస్తే ఆటోమేటిక్గా నేను మాట్లాడగలుగుతానండి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే పుస్తక పరిజ్ఞానం. అందుకు చెప్తున్నాను ముఖ్యంగా సుమారు పదివేల పుస్తకాల వరకు చదివారండి మేడం గారు. స్వతహాగా వారు క్రిస్టియన్ అయినప్పటికి కూడా రామాయణ మహాభారతాలే కాక భాగవతం కూడా చదివారు. విశ్వనాథ సత్యనారాయణ రచించినటువంటి శ్రీమదాంధ్ర రామాయణ కల్పవృక్షం, రంగనాయకమ్మ గారు రచించినటువంటి రామాయణ విషవృక్షం కూడా చదివారు. వాస్తవం చెప్పమంటారా, నేను కూడా ఇంతవరకు ఆ రెండు పుస్తకాలు చదవలేదండి. అలా చదవడం వల్లే మేడం గారు ప్రతి విషయం మీద అనర్గళంగా మాట్లాడగలుగుతున్నారు. అంటే మనకు విషయ పరిజ్ఞానం రావాలంటే ఖచ్చితంగా పుస్తకాలు చదవాలి, ఇదండి విషయం. అందుకు ఈరోజు మేడం గారితో మాట్లాడడం, అయ్యో ఆ వీడియో చేయలేకపోయాను అనుకోవడం, తర్వాత మేడం గారు మాట్లాడిన తర్వాత చాలా విషయాలు నేను గ్రహించి ఈ విషయాలు మీ అందరికి కూడా షేర్ చేసుకోవడం ప్రయత్నం చేస్తాను. నేను కూడా ఈ వీడియో చేసే ముందు కొంత పరిజ్ఞానాన్ని నేర్చుకునే మీ ముందు ఉంటున్నాను. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా సమాజానికి ఉపయోగపడేవండి, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ వీడియో విన్న తర్వాత కనీసం ఒక వంద మంది విన్నారంటే ఒక్కరైనా మారుతారేమో, ఒక్కరైనా ప్రభావితం చేస్తారేమో, ఏమో ఈ ఒక్కరు కూడా పది మంది చెప్తే పది మంది ఇంకొకరు చెప్తే అలా అలా మొత్తం మీద ఈ ఓజోన్ పొర యొక్క రక్షణ పటిష్టంగా ఉంటుందేమో అన్న ఆలోచనతో నేను చెప్పడం జరుగుతుంది. అసలు మనం ఒకసారి భూగోళాన్ని ఆలోచిద్దామండి.
భూగోళము చుట్టూ ఆవరించి ఉన్న వివిధ వాయువుల సమూహమే వాతావరణం. నేను ఆరో తరగతిలో ఉండేటప్పుడు నేర్చుకున్నానండి ఇది. చదివే ఆరో తరగతి చదువుతున్నప్పుడు ఈ వాతావరణంలో మూడు పొరలు, తర్వాత మళ్ళీ పొరల మీద పొరలు కొన్ని విభాగాలు జరిగాయి కానండి నాకు బాగా గుర్తుంది మూడు పొరలు: ట్రోపో ఆవరణం, స్ట్రాటో ఆవరణం, ఐనో ఆవరణం. ట్రోపో ఆవరణంలో ఈ మానవులే కాకుండా సకల ప్రాణులు కూడా ప్రశాంతంగా, ఆరోగ్యంగా, నివాసయోగ్యంగా ఉండే పొర అన్నమాట అది. అంటే సున్నా నుంచి సరిగా గుర్తులేదు, పంతొమ్మిది ఇరవై ఇరవై ఆ ప్రాంతం కిలోమీటర్లు పై వరకు కూడా మనం ట్రోప ఆవరణం. తర్వాత స్ట్రాటో ఆవరణం ఇరవై నుంచి ముప్పై ఐదు నలభై కొంచెం ఇతిమిద్దంగా చెప్పలేను కానీ ఈ స్ట్రాటో ఆవరణంలోనే ఉన్నదే ఓజోన్ పొర. ఇది సుమారుగా పదిహేను కిలోమీటర్ల నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల మధ్య ఆవరించి ఆ మధ్యలో ఉందని విషయాన్ని గ్రహించాను నేను. తర్వాత ఐనో ఆవరణ, ఐనో ఆవరణం కానీ మనకు రేడియో తరంగాలు కానీ విమానాలు కానీ సంచరించే ప్రాంతం. అయితే ఇక్కడ ఓజోన్ ఏంటి? భూమికి రక్షణ కవచం, భూమికి గొడుగు. సూర్యరశ్మి నుండి ఎన్నో కిరణాలు వస్తాయి మనకి, గామా కిరణాలు కానీ, బీటా కిరణాలు కానీ, తర్వాత వివిధ రకమైన కిరణాలు కానీ. అతి ప్రమాదకరమైన కిరణాలే అతి నేల లోహిత కిరణాలు, అల్ట్రా వైలెట్ రేస్. చూసారా? ఇవి చాలా ప్రమాదం. డైరెక్ట్గా ట్రోపావరణంలోకి వచ్చి మనిషి ప్రాణ ఈ ప్రాణుల మీద పడితే ముఖ్యంగా స్కిన్ క్యాన్సర్, అదేవిధంగా వివిధ రకమైన జబ్బులే కాకుండా కంటి శుక్లాలు కళ్ళుపోవడం, అదేవిధంగా పంట పొలాల మీద ప్రభావం, పంట దిగుబడి తగ్గిపోతూ ఉంటుంది. ఇలా అనేక రకమైన నష్టాలు ఉన్నాయి. మరి మనం ఇంత ఆనందంగా ఆరోగ్యంగా చాలామంది వందకు వంద సంవత్సరాలు, వంద పైన సంవత్సరాలు, కనీసం అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు కూడా హాయిగా బ్రతకగలుగుతున్నామంటే కేవలం మనకి అసలైన దేవుడు ఓజోన్, ఓ త్రీ అంటాం మనం. సైన్స్ పరంగా మనకు టెక్నికల్ అదే సాంకేతిక పేరు తీసుకుంటే O three, O one, O two oxygen, అది ఓ వన్ ఒక, ఇది O two, O three ozone. అయితే ఈ ఓజోను రక్షణ కవచంగా ఉంది. కానీ పంతొమ్మిది వందల డెబ్భై ఆ ప్రాంతంలోనే అంటార్క్టికా ప్రాంతంలో ఓజోన్కి చిల్లు పడిన విషయాన్ని సైంటిస్టులు, శాస్త్రవేత్తలు కనుక్కున్నారు. మరి ఎలా కనుక్కున్నారంటే, అంటార్క్టికా అంతా మంచు కప్పు ఉంటుంది కదండి. అంటే మనకి ఇక్కడంటే కనుక్కోలేము, ఎందుకంటే ఏదో చర్మ రోగాలు అవి వచ్చితే మనం ఏమనుకుంటామంటే ఏదో ఆడికి హెల్త్ బాగోలేదు, ఏదో స్కిన్ రోగం వచ్చింది, లేకపోతే ఆడి కళ్ళు సరిగా అందరూ చూడండి. ఇప్పుడు మనం ఎన్ని అసలు నిజంగా ఒక ఇంట్లోనే, ఇప్పుడు మా ఇంట్లోనే తీసుకుంటే నలుగురు ఉంటే నలుగురు కళ్ళద్దాలు. ఇలా ఉదాహరణ చెప్పాను నేను. అసలు కళ్ళద్దాలు లేకుంటే మనుషులు చాలా తక్కువ కనబడుతున్నారు. ప్రభావం ఏంటి అనుకుంటున్నారు? ఓజోన్ క్షీణత ఖచ్చితంగా. దాని తీవ్రత ఎక్కువగా ఉంటే చర్మ క్యాన్సర్ కూడా వస్తుంది చాలామందికి. మరి అక్కడ ఎలా కను తెలుసుకోగలిగారంటే అదంతా మంచు కదండి. ఎప్పుడైతే ఓజోన్ అక్కడ రంధ్రపడిందో డైరెక్ట్గా సూర్యకిరణాలు, అతితీవ్రత కిరణాలు పడి వేడెక్కి విపరీతంగా మంచు కరిగి ప్రవహించేస్తుంది అన్నమాట. తద్వారా కనుక్కోవడం జరిగింది. అయ్యో ఇది చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉందని ప్రపంచంలో అధినేతలందరూ ఒకసారి సుమారు నూట తొంభై ఎనిమిది దేశాలు మాంట్రియల్ అగ్రిమెంట్ ప్రోటోకాల్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఐదు ఆ ప్రాంతంలో వియన్నా సమావేశంలో దాన్ని ఒక్కసారి పరిశీలన చేశారు. అదే మొట్టమొదటిది వాతావరణానికి సంబంధించిన సమావేశం అంటే అదేనండి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడులో నిర్ణయించారు. ఎనభై తొమ్మిది నుంచి అమలు చేయడం జరిగింది. అది ప్రోటోకాల్ అంటే మాంట్రియల్ ప్రోటోకాల్ అంటే ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా మనం సిఎఫ్సి క్లోరోఫ్లోరోకార్బన్ సంబంధించిన రిలీజ్ చేసిన ఎలక్ట్రానిక్ గూడ్స్ అన్నీ కూడా మనం తక్కువగా వాడడం కానీ నిషేధించడం కానీ జరగాలి. అలాగే హెచ్సిఎఫ్సి హైడ్రో క్లోరోకార్బన్స్ ఇటీవల కూడా చాలా ప్రమాదం ఉంది. టోటల్గా సైన్స్ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో, ఎంత వేగంగా ఎంత చక్కటి విషయాలు మనం విత్ ఇన్ సెకండ్స్లో మనం తెలుసుకోగలుగుతున్నామో, ఎలక్ట్రానిక్స్ గూడ్స్ ద్వారా ఎన్ని సుఖాలు అనుభవిస్తున్నామో అంతకంటే ఎక్కువ నష్టాలు కూడా ఉన్నాయి. ఈరోజు వాతావరణం ఎలా తెలిసిందండి? ఆలోచించండి. వేసవికాలంలాగే ఉంది. వర్షం పడితే వర్షాకాలం, ఆ రోజు వర్షం పడితే వర్షాకాలం, పడలేదనుకో వర్షాకాలం నాడు కూడా విపరీతమైన వేడి. కారణం ఏంటంటే గ్లోబలైజేషన్ విపరీతంగా అది వేడి, అంటే గ్లోబలైజేషన్ వేడెక్కిపోయింది మొత్తం భూమండలం అంతా కూడా. ఈ సిఎఫ్సి వాయువులు అవ్వచ్చు, కార్బన్ మోనాక్సైడు ఇలా విషవాయువులు అవ్వచ్చు, ముఖ్యంగా చెట్లు నరికేయడం, ఆక్సిజన్ ఇచ్చే చెట్లు నరికేయడం.
ఇవన్నీ కూడా మానవుడు చేసుకున్నటువంటి ఒక చెడు ఆలోచనని చెప్పవచ్చండి. అది తెలిసి చేస్తున్నాడా తెలియక చేస్తున్నాడా అనేది పక్కన పెడితే, వాడి సౌకర్యం కోసం ఆలోచిస్తే నిజంగా చాలా వినాశనమే ఈరోజు జరుగుతుంది. మరి మాంట్రియల్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మాంట్రియల్ ఒప్పందం ప్రకారం రెండు వేల ముప్పై వరలోగా మనం పూర్తిగా కూడా వీటిని నిషేధించాలి, ఎక్కువ చెట్లు పెంచాలి, ఓజోన్కి చిల్లు పడకుండా చూడాలి, మనం ఈ కార్బన్స్ రిలీజ్ చేసినటువంటి వాహనాల్ని విడిచిపెట్టాలి, టోటల్గా కూడా మనకి ఈ ఫ్రెండ్లీ ఎకో ఎకో బైక్స్ కానీ ఫ్రెండ్లీ బైక్స్ అంటాం, కరెంటుతో మన వీటితో కరెంటుతో నడిచే బైకులు ఏ విధమైన పొల్యూషన్ ఇవ్వదు కదండి, కార్బన్స్ రిలీజ్ చేయదు కదా, అవి ఎక్కువగా వాడి వాతావరణాన్ని పరిశుద్ధం చేద్దాం, ఓజోన్కి చిల్లి పడకుండా పెద్దదవ్వకుండా చూద్దాం, మనం దాని సాంద్రత పెరగకుండా చూద్దాం అని చేశారు. చాలా వరకు కూడా పనిచేసింది. కానీ అది నియమాల్ని పాటించలేదండి చాలా ప్రపంచ దేశాల్లో. చూడండి, ఇప్పుడు మనం వాడుతున్న అనేక రకమైన విపరీతమైన మొబైల్స్, ప్రతి ఇంటిలో కూడా నాలుగైదు మొబైల్స్ ఉంటున్నాయి. ఆ రేడియేషన్స్ అనేక రకమైన ఇబ్బంది కలిగించినటువంటి, మన కంటికి ఇబ్బంది కలిగించినటువంటి, చెవులకి ఇబ్బంది కలిగించినటువంటి రేడియేషన్స్ కూడా మనకి రావడం జరుగుతుంది. తర్వాత మనం ఫ్రిడ్జ్ తీసుకోండి. అసలు పల్లెటూరులో ఫ్రిడ్జ్లు ఏంటి చెప్పండి, ఎంత పచ్చని వాతావరణం, చల్లగా చెట్లు, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేది. ప్రతి ఇంట్లో ఫ్రిడ్జ్లు ఉంటాయండి. ఎన్ని సిఎఫ్సి క్లోరో ఫ్లోరోకార్బన్స్ రిలీజ్ అవుతున్నాయండి. ఫ్రిడ్జ్లతో పాటు ఇటీవల ఎక్కడ చూసినా ఏసీ, పల్లెటూరులో కూడా ఎక్కడ పడితే అక్కడ ఏసీ. నిజంగా అవసరం అయిపోయిందండి. ఒకప్పుడు లగ్జరీ ఉండేది, ఇప్పుడు అవసరం అయిపోయింది. కారణం ఏంటంటే ఎక్కడ చూసినా విపరీతమైన భయంకరమైన భరించలేనటువంటి వాతావరణం ఉంది. ఈ వాతావరణం తట్టుకోవడానికి ఆ వాతావరణం పాడు చేసే వస్తువుల్ని వాడుతున్నాం మనం. అది ఈ క్లోరోఫ్లోరోకార్బన్స్ రిలీజ్ చేసే వస్తువులైనటువంటి ఈ మన ఫ్రిడ్జ్లు కానీ, రిఫ్రిజిరే రిఫ్రిజిరేటర్స్ కానీ, ఎయిర్ కూలర్స్ కానీ ఇవన్నీ కూడా అయ్యే వాడుతున్నాం మనం. మరి ఎలా దీన్ని తగ్గి, ఇది ఒక టైంలో తగ్గిందండి. ఈ విషయం నేను మా మేడం గారు తెలుసుకున్నాను, నేను ఊహించలేదు, నేను ఎక్కడా వినలేదు కూడా. కరోనా టైంలో మనం ఆ మూడు నెలలు నాలుగు నెలలు మనం ప్రపంచవ్యాప్తంగా కూడా లాక్డౌన్లో ఉన్నాం చూసారా, ఒక ఆరు నెలల వరకును. అప్పుడు ఓజోను తనకు తానే ఆ చిల్లునికి మూసుకోవడానికి ఏర్పాటు జరిగిందటండి. ఎలా అంటే ఈ సిఎఫ్సి వాయువులు, అదేవిధంగా కార్బన్ సంబంధించిన వాయువులన్నీ కూడా చాలా వరకు మనం బంద్ చేయగలిగాం. ఎవరే బయటికి వెళ్ళలేదు, అన్ని వాహనాలు బంద్, కార్బన్ సంబంధించిన బంద్. అదేవిధంగా స్వచ్ఛందంగా కరెంటు కూడా ఒక్కోసారి మనం స్వచ్ఛంద ప్రకటించి ఆ కరెంట్ని కూడా ఆపి కొంతవరకు మనం పొల్యూషన్ లేకుండా చూసుకోగలిగాం, విషవాయువు లోపల రాకుండా. ఇలా కొంతవరకు మనం తగ్గించుకోగలిగాం. ప్రపంచవ్యాప్తంగా కూడా జరిగింది కాబట్టి ఆ ఓజోన్ అనేది అప్పుడు కొంచెం బలమైందటండి. ఆ చిల్లు అనేది కొంచెం లాక్డౌన్ ఎత్తేసాడు, మళ్ళీ మామూలే. ఇది విషయం, మళ్ళీ మామూలే. మరి దీన్ని ఎలా నియంత్రించుకోగలం? మాంట్రియల్ ప్రోటోకాల్ నియమం ప్రకారం ఇంకా నా ఐదు సంవత్సరాల్లో రాబోతున్నటువంటి ఇరవై రెండు వేల ముప్పైకి అనుకున్న ఒప్పందం ఏమైపోయినట్టు? నియమాలన్నీ తుంగలో తొక్కేశాం కదా. ప్రపంచ దేశాలన్నీ అలాగే తయారయ్యాయి. మన ఇండియా కూడా అంతే కదా. పల్లెటూరులో ప్రతి ఇంట్లో కూడా ఈ సిఎఫ్సి సంబంధించిన అన్ని వస్తువులు వాడుతూనే ఉన్నాం మనం. విపరీతమైన బైకులు వాడుతున్నాం, పెట్రోల్ విపరీతంగా మనం కాలుస్తున్నాం, అనేక రకంగా మనం పొల్యూషన్ని చేస్తాం, గ్లోబలైజేషన్ కారకులయ్యాం. మరి ఎలా? కాబట్టి ఇప్పుడు విద్యార్థులకి ఒక ఉపాధ్యాయుడిగా నేను చెప్పేది ఏంటంటే, కనీసం మీరైనా స్పృహ తెచ్చుకొని ఖచ్చితంగా మీరు మీ పుట్టినరోజుకి కనీసం ఒక్క మొక్కే నాటండి. నాటడమే కాకుండా మొక్కను పెంచండి. మరి ఇది నిజంగా విశ్వవ్యాప్తం జరిగిందనుకోండి, చాలామంది విద్యార్థులు, కోట్ల కొలది విద్యార్థులు ఉన్నారు. మరి కోట్ల కొలది మొక్కలు సంరక్ష సంరక్షింపడతాయి కదండి. అదేవిధంగా ప్రభుత్వం కూడా చట్టం తీసుకొచ్చింది. అయినా కూడా చట్టం తీసుకొచ్చిన దాన్ని పక్కన పడేస్తున్నారు, ఎవరూ నాటట్లేదు. కొన్ని మొక్కలు కూడా ఫ్రీగా సప్లై చేస్తుంది, నాటట్లేదు. ఏదో ఫోటో కోసం నాటుతున్నారు, దాన్ని పక్కన పడేస్తున్నారు. కేవలం ఫోటోల వరకే పరిమితం అయిపోయి ప్రతి పని అలాగే తయారవుతుందండి. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకుందాం. విద్యార్థులే కాకుండా యువత, మేధావులు అందరూ కూడా కొంచెం సీరియస్గా తీసుకోండి. తీసుకొని ఖచ్చితంగా ముందు మొక్కలు పెంచుదాం.
కనీసం ఒక పది పదిహేను మనం అంటే ఏమనుకుంటారంటే చాలామంది మనం పది సంవత్సరాలు మనకి ఏమనిపిస్తున్నారా అని అనుకుంటారు. తర్వాత తరాలైనా ఉపయోగపడతాయి. నేను ఎప్పుడో నాటిన మొక్క అండి, ఈరోజు చిన్నప్పుడు ఎప్పుడో నాటాను మా ఇంటి దగ్గర. ఆ మొక్క ఈరోజు కూడా మంచి చక్కగా అదే మా పొలాల్లో నాటామండి, అది చాలా పెద్దదయ్యింది. అలాగే నేను మొట్టమొదటిసారి పనిచేసిన పాఠశాలలో, అర్ధవరం పాఠశాలలో అప్పుడు రెండు వేలు రెండు వేల ఒకటి ప్రాంతంలో మొక్క నాటాం. అది మనం వెళ్ళేటప్పుడు చాలా పెద్ద అయింది. దాన్ని చూస్తే ఎంతో ఆనందం. అలాగా మన ప్రతి పుట్టినరోజుకి, శుభకార్యాలకి, పెళ్లి రోజులకి, శుభకార్యాల ప్రతిదాన్ని కూడా ఒక మొక్క నాటండి. పిల్లలే కాదు, మనం అందరమే దాన్ని రక్షించండి, సంరక్షించండి. వేడి ఖచ్చితంగా తగ్గిపోతుంది. వేడి తగ్గిందంటే ఖచ్చితంగా మనం ఈ రిఫ్రిజిరేటర్స్ కానీ కూలర్స్ కానీ ఇవేమి వాడం కదండి. ఫ్రిడ్జ్లో ఏముంటే అవకాశం ఉంటుందండి. చల్లటి నీరు వస్తుంది, చల్లటి గాలి వస్తుంది. చక్కగా ఫ్యాన్ వేసుకునేటప్పటికీ ఆ గాలి కూడా వాతావరణం బాగుంటుంది. సిఎఫ్సిని బంద్ చేసినట్టుగా చాలా వరకు ఎప్పుడో తీవ్రమైన సమ్మర్లో ఉండేట్టు అలాగా కొంచెం వేసుకుంటాం. మిగతా చలికాలం అని లేదు, వర్షాకాలం లేదు, అన్ని కాలాల్లో కూడా ఉపయోగిస్తున్నాం కదండి. ఇప్పుడు మీతో నేను మాట్లాడుతున్నాను, ప్రీతమైన చెమటలు పడుతున్నాను. కారణం ఏంటంటే ఇంత రాత్రి కూడా టెంపరేచర్ విపరీతంగా ఉందన్నమాట. అది ఇక్కడ చెప్పవచ్చేది. కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా సీరియస్గా చేద్దాం. మీకున్న కొద్దిపాటి స్థలంలో కూడా ఒక మంచి మొక్క నాటుదాం, పెంచుదాం, సంరక్షిద్దాం, చక్కటి గాలిని ఆక్సిజన్ ఇచ్చే విధంగా చేస్తాం. ఇప్పుడు మే మాకున్న స్థలంలోనే చాలా వరకు కూడా మేము ఈ తులసి మొక్కలని, జామ మొక్కలని, తర్వాత ఉన్న తక్కువ స్థలంలోనే తర్వాత ఈ కలబంద, ఇలాంటి చిన్న చిన్న మొక్కలైనప్పుడు కూడా ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు అవి. నేను తులసి హండ్రెడ్ పర్సెంట్. మా స్కూల్ దగ్గరలో రావి చెట్టు ఉందండి. బా పెద్దలందరూ కూర్చుంటారు, స్వచ్ఛమైన గాలి, చల్లగా ఎంత ఉంటుందో, ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ ఇచ్చే చెట్టు కదండి రావి చెట్టు. ఇలా ప్రతిదీ కూడా మనం చెట్లు బాగా పెంచుదాం, ఆక్సిజన్ వచ్చే విధంగా చూద్దాం, చల్లగాలి వచ్చే విధంగా చూద్దాం. మొట్టమొదటి చేయవలసింది అనవసరంగా ఏసీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ వాడకుండా వాటి వాడకాన్ని తగ్గించుకుందాం. తప్పనిసరి పరిస్థితులు అలాగా వాడుతాం, వాడకాన్ని తగ్గించుకుందాం. అనవసరం కూడా వాడుతూ ఉంటారు.
అలాగే కరెంటు కూడా ఫ్యాన్లు విపరీతం తిరుగుతూ ఉంటాయి అనవసరంగా, ఆఫీసులు అంతా చూస్తూ ఉంటాయి ఒక దగ్గర. మళ్ళీ వాటిని కరెంట్ని ఉత్పత్తి చేయడానికి కూడా మనం కెమికల్స్ సంబంధించిన వాడుతుంటాం కదండి, వాటి ద్వారా స్మోక్ రిలీజ్ అవుద్ది కదండి, అది కార్బన్సే కదా. అందుకు చెప్తున్నాను, ఆదా చేసుకున్నాం అనుకో తక్కువ వాడకం జరుగుతూ ఉంటుంది. ఇది నేను విద్యార్థులకు ఇచ్చే సందేశం ఏంటంటే, మీ పుట్టినరోజులకు కానీ ఇంకా మీ ఇంట్లో శుభకార్యాలు కానీ ఖచ్చితంగా ఒక మొక్క నాటండి. మీకు చెప్పడం కదా, నేను కూడా ఆచరించాలని ప్రయత్నిస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియో చేసిన ప్రతి ఒక్కరు పది మందికి పంపించండి, వాళ్ళు కూడా అదే ఆ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇలా ఇదొకటి. ఇలా కొన్ని కొన్ని విషయాల్ని విద్యార్థులకి శుభ్రత, ఈ క్లీనినెస్ వాటి మీద అక్కడ అవన్నీ శుభ్రం చేసి కలుపు మొక్కలు తీసి చెట్టుని కొంచెం సంరక్షణ చేయించే విధంగా ఇలా అన్నీ కూడా మనం విద్యార్థులకి, అంటే ఆ మొక్క మొక్క లాంటి వాళ్ళు కదండి పిల్లలు, అప్పుడే మనం నేర్పాలి. నేర్పితే వాళ్ళు చక్కగా మొక్కలు పెంచుతూ ఉంటారు. ఇలా ప్రతిదీ కూడా విద్యార్థులకి నేను నేర్పడం, కార్యక్రమాలు చేయడం, మా ప్రధానోపాధ్యాయుల వారి సహకారంతో చాలా కార్యక్రమం ఉపాధ్యాయులందరం చేస్తున్నాం. విద్యార్థుల్లో ఒక రకమైన ప్రభావాన్ని వాళ్ళు ఆలోచించే విధంగా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అన్ని విషయాలు కూడా పిల్లలకి ఆ కార్యక్రమాలు చేసి ఆచరించే విధంగా కూడా మేము చెబుతూ ఉన్నాం. ఇలా ప్రతి ఒక్కరూ చేద్దామండి, ఏదో ఒక్కరు చేయడం కాదండి. తప్పనిసరిగా ఓజోని రక్షించుకుందాం. ఓజోని రక్షించుకుంటే ఓజోన్ మనం రక్షిస్తుంది. వృక్షో రక్షితి రక్షిత, ధర్మో రక్షితి రక్షిత. వృక్షాన్ని రక్షిస్తే వృక్షం మనం రక్షిస్తుంది, ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుంది. ఓజోను రక్షిత రక్షిత, ఓజోను రక్షిస్తే ఓజోను మనం రక్షిస్తుంది. వాస్తవమే కదండి. కాబట్టి ఓజోను రక్షించాలంటే ఓజోను భక్షించే వాయువుల్ని రిలీజ్ కాకుండా చూడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనం పాటిద్దాం. ఆ క్లోరోఫ్లోరోకార్బన్స్ సంబంధించిన వాటిని చాలా వరకు తగ్గించుకుందాం. ఒక్కొక్కసారి నెలలో ఒక్కసారి సైకిల్ డే అని మొత్తం బంద్, ఈ వాహనాలన్నీ కూడా పెట్రోల్ డీజిల్తో నడిచినవన్నీ వేపేసి సైకిల్ మీద ఆఫీసులకి వెళ్ళడం చేశారనుకోండి. మరి సింగపూరు, మలేషియా కొన్ని కొన్ని పొల్యూషన్ కంట్రీలుగా కొన్ని ఉన్నాయి కదండి, అవన్నీ జపాన్ ఇవన్నీ ఎలా ఉంటాయని అనుకుంటున్నారు? వాళ్ళు ప్రతి నెల రెండు నెలలకు ఏదో డేస్ పెట్టుకొని ఈ సైకిల్ మీద ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. మనం ఎందుకు చేయట్లేదు? చెయ్యాలి ఖచ్చితంగా. దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ అనకూడదు కానీ దీనికి వెళ్ళడానికి కూడా కారు బైక్ తీసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏముందిరా, మన దగ్గర డబ్బు ఉంది కదా, మనమే కదా ఖర్చు పెట్టుకుని ఎవరిదైనా ఖర్చు పెట్టలేదు కదా అంటారు. దాన్ని వృధా చేస్తున్నామని భావన ఉండదు. అలా ఆలోచించో నాలాగనే ఆలోచించి ఎందుకులే ప్రతిదానికి మనం బైక్ తీయడం, షాప్కి వెళ్ళేటప్పుడు నడిచి వెళ్దాం, అలా సైకిల్ మీద వెళ్దాం అంటే పిసనారా వీడు అని ఒక ముద్ర ఒకటి. ఎవరు ఏమనుకున్నా ఖచ్చితంగా ప్రకృతిని కాపాడుతున్నాం అనే భావన, స్పృహ కలిగి ఉంటే ఖచ్చితంగా మనం చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఓజోన్ని అందరూ రక్షిద్దాం, అందరం కూడా స్పృహ కలిగి ఉందాం. మరి ఈ వీడియో చేయడానికి నిజంగా నాకు స్ఫూర్తి మా ప్రధాన ఉపాధ్యాయురాలు వారు శ్రీమతి శ్యామలారాణి గారిని ఈ సందర్భంగా చెబుతున్నాను. వారికి ఈ సందర్భంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. మంచి వీడియోను అందరికీ అందించే సదవకాశాన్ని వారు నాకు అందించారు. లేకపోతే నేను చేసిండేవాడిని కాదేమో అనిపిస్తుంది నాకు నిజంగానే. మరి ఇది చేయడం వల్ల వంద వంద రెండు వందలు ఎంతోమంది చూసినా కొంతమందిని ఒక్కరైనా కొంచెం మార్పు వచ్చే అవకాశం ఉంటుందనే ఒక అవకాశంతో నేను ఈ వీడియోని మీ అందరికీ అందించాను. చివరి వరకు చూసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా కనీసం మీరు ఒక్కరే ఒక్కరు చూసిన ఒక్కరికైనా షేర్ చేయండి. ఖచ్చితంగా అది ఉపయోగపడే వీడియో, ఈ వీడియో ఉపయోగపడే వీడియో కాబట్టి మీ అందరూ తెలిసి అంటే తెలిసే కదా అనుకుంటారు, కానీ గుర్తు చేయడం మన బాధ్యత. తెలియని వాళ్ళేం కాదు, నేను చెప్పిన విషయాలను కొత్తగా ఏం చెప్పట్లేదు, నేను నేర్చుకుని నేను మీ అందరూ తెలిసినప్పుడు మరొకసారి గుర్తు చేస్తున్నాను మీకు. మరి మన వాతావరణాన్ని, మన ప్రకృతిని మనం సంర సంరక్షించుకుందాం. ఖచ్చితంగా మన బాధ్యతను ఖచ్చితంగా నెరవేర్చుకుందాం. ఓజోన్ని రక్షించుకుందాం. అందరం ఆ రక్షణ కవచాన్ని ఎంత చక్కగా రక్షించుకుంటే అంత చక్కగా మనం ఉంటాం. ఏ విధమైన రోగాలు రాకుండా, మన పంట పొలాల దిగుబడి తగ్గిపోకుండా, మనకి ఈ కళ్ళద్దాల ప్రభావం లేకుండా, చర్మ వ్యాధులు రాకుండా అన్నీ నివారించుకునే విధంగా మనందరం కూడా ఓజోన్ మనల్ని రక్షిస్తుంది. దాన్ని రక్షిస్తే మనల్ని అది రక్షిస్తుందని నేను నమ్ముతున్నాను. మీరు నమ్మండి. ఖచ్చితంగా మనం సిఎఫ్సి అదేవిధంగా కార్బన్ సంబంధించిన వాయువులన్నీ రిలీజ్ కాకుండా చాలా వరకు తగ్గించుకునే చేద్దాం అని మీ అందరికి కూడా నేను తెలియపరుస్తూ, నేను పాటిస్తాను, మీరు కూడా పాటించాలని తెలియపరుస్తూ, మరొక్కసారి మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్పబోయే ముందు మరొక విషయం చెప్తున్నానండి. ఏంటంటే ఇప్పుడే గుర్తొచ్చింది ఆ పాయింట్ నాకు. మన ఆఫీస్కి వెళ్తామండి, స్కూల్స్కి వెళ్తుంటామండి, మనం దగ్గర దగ్గరే ఉంటాం, కానీ ఎవరి బండి వాళ్ళు ఎవరి కారు వాళ్ళే వేసుకెళ్తుంటారు.
కానీ ఉదాహరణకి ఒక స్కూల్లో పది మంది స్టాఫ్ ఉన్నారు అనుకుందాం, పది కార్లు ఉన్నాయి, లేకపోతే ఒక ఐదు కార్లు ఉన్నాయి, అందరి కార్లు ఉండవు. ఉదాహరణకి నాకు కారు లేదు చెప్తున్నాను, మా స్కూల్లో ఓ పదమూడు మంది ఉన్నారండి. కానీ పదమూడు మందిలో ఓ ఎనిమిది మంది తొమ్మిది వరకు కార్లు ఉన్నాయండి. నాకు ఇద్దరు ముగ్గురు ఉన్నాం మేము. చెప్తున్నాను, వాళ్ళందరూ కార్లు వేసి కారులో బైకులో వేసుకొని వస్తే ఎంత పొల్యూషన్ అండి. మరి అదే దగ్గర దగ్గర ఉన్న వాళ్ళని ఒక ముగ్గురు ఒక కారు మీద ఒక నలుగురు ఐదుగురు కలిపి స్కూల్కి వెళ్తే, ఈరోజు ఉదాహరణకు నా కారు, రేపు మా స్నేహితుడి కారు, ఇంకోసారి ఇంకో స్నేహితుడి కారు, అలా వేసుకెళ్ళాం అనుకోండి, ఖచ్చితంగా ఎంత మనం పొల్యూషన్ తగ్గించగలుగుతామండి. ఇది ప్రపంచవ్యాప్తం జరుగుతుంది అనుకోండి. ఈ ఒక్క పాయింట్ కూడా మీరు గుర్తుంచుకుంటారని ఒకసారి గుర్తు చేస్తున్నాను. అలాగే ఇలా బండి మీద మీరు షేర్ చేసుకునేవారు, అలా అనుకుంటే పిసనారులు అనేవారు, వీళ్ళిద్దరు ఏంట్రా వేరు వేరు బండి మీద వెళ్ళొచ్చు కదా. స్పృహ లేని వాళ్ళు మాట్లాడుతున్న మాట్లాడారు. ఎందుకు చేస్తున్నాం అనేది కొంతమంది ఆలోచన రాదు, అందుకే ఇదంతా చెప్తున్నాను. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీకు గుర్తు చేశాను. మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చివరగా ఇలాంటి విషయాన్ని అందరికీ షేర్ చేస్తారని, ఈ మంచి వీడియో అందరికీ షేర్ చేస్తారని, కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ జామీ సుబోధను ప్రోత్సహిస్తారని, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఈ సందర్భంగా కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.